హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఏదో వేపేస్తున్నాను అనుకున్నారా? మినువులండి, నల్ల మినువులు. మరైతే మినప సున్నుండలు చేసుకుంటున్నామండి మేము. మీ అందరికి కూడా చూపిద్దామని, చేసుకునే ప్రాసెస్ కూడా మీరు కూడా చూసి నేర్చుకొని చేసుకుంటారనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నానండి. చూసారా, చక్కగా నల్ల మినువులు తెచ్చుకొని ఖాళీ కడాయిలో వేసుకొని వీటిని చిన్న మంట మీద చక్కగా వేపుకుంటూ ఉండాలి. ఎంత మంచి వాసన వస్తుందంటే మనం సున్నుండలు చూసామని 10 ఇల్లుల తర్వాత కూడా తెలిసిపోవాలి, అంత మంచి వాసన వస్తుంది అనమాట. ఇగో మొత్తానికి సున్నుండలు వేపడం అయిపోయింది. ఇప్పుడు తిరగల దగ్గరికి వచ్చానండి. నేను మిల్లుకి ఇస్తానంటే మా అత్తగారు అబ్బెబ్బే లేదు, చక్కగా తిరగల్లో చేసుకుంటే బాగుంటాయి అన్నారు. నాకేమో రాదండి అంటే నేను చెప్తాలే చేసుకో అన్నారు. ఆవిడ చెప్తుంటే నేను చేస్తున్నాను అన్నమాట. చూసారా, కొద్ది కొద్దిగా ఇందులో ఎన్ని ఒక్క చిన్న టీ స్పూన్ అండి, టీ స్పూన్తో వేయాలట కొంచెం కొంచెం. అలా వేస్తూ ఫస్ట్ చెక్క బద్ద కింద ఒకసారి తిప్పేయాలి మొత్తం మినువులన్నీ. తిప్పేసిన తర్వాత వాటిని చెరిగేస్తే పొట్టు సపరేట్ అయిపోతుంది. మళ్ళీ తీసుకొచ్చి వాటిని మళ్ళీ మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ చాలా నిదానంగా తిప్పుతూ ఉంటే ఇదిగో ఇలా సున్నుండల పొడి తయారైందనమాట. మరి నేనైతే మిల్లుకి ఇచ్చేస్తానండి అన్నాను. మా అత్తగారి దగ్గరుండి నాకు అబ్బెబ్బే లేదు, ఇందులో ఇంకా సూపర్గా వస్తుంది, చెయ్యు, రాకపోవడం ఏమి ఉండదు, మెల్లగా ట్రై చేయంటే మొత్తానికి ఎలాగోలా కష్టపడి సున్నుండల పొడి అయితే తయారు చేసేసాను. చూస్తున్నారు కదా, దేనిలో అయితే బెల్లం పొడి వేసానండి. మరి పాతకాలంలో అయితే చక్కగా బెల్లం తెచ్చుకొని దంచుకొని చాలా కష్టపడే వాళ్ళట, కోరడమో లేకపోతే దంచడమో చేసి. కానీ మనకి ఇప్పుడు చాలా సులువైన పద్ధతులు వచ్చేసాయి కదండి. చక్కగా నేనైతే షాప్ నుంచి బెల్లపొడి ఆయుర్వేదంది కొనుక్కొచ్చాను అనమాట. ఆయుర్వేదం అంటే మందులు కాదండి, ఆర్గానిక్ది అని అర్థం. ఆర్గానిక్ది ఆయుర్వేద షాప్లో కొన్నాను అనమాట ఈ బెల్లపొడి. చక్కగా దీన్ని వేసేసి మొత్తం సున్నుండల పొడి అంతా కలిపేసుకోవాలండి. కాస్త నిదానంగా ఉండలు లేకుండా కొంచెం టైం పడుతుంది, మొత్తం అంతా బాగా కలిపేయాలి. అయితే ఒకసారి టేస్ట్ చూస్తే ఇంకా స్వీట్ సరిపోలేదు, మళ్ళీ ఇంకొక ప్యాకెట్ కూడా కట్ చేసి వేసేసాను. ఎందుకంటే మనకి ఇది <clears throat> sweet ఎక్కువ తినే వాళ్ళకైతే సరిపోదండి, తక్కువ తినేవాళ్ళు మీడియం తినే వాళ్ళకైతే సరిపోతుంది. అందుకని చూసుకుంటూ కొంచెం కలుపుకోవాలన్నమాట. ఇది మళ్ళీ మళ్ళీ ఇంకోసారి మొత్తం అంతా కలిపేలా నిదానంగా కలుపుతాను. ఫ్యాన్ వేసుకున్నామంటే సున్నుండల పొడి పళ్ళెంలో కన్నా ఇల్లంతా ఉంటుంది కాబట్టి సున్నుండల పొడి కలిపేటప్పుడు ఫ్యాన్ మాత్రం అస్సలు వేసుకోవద్దు.
మరి ఇలా నిదానంగా మొత్తం అంతా కలిపేసానండి. ఇప్పుడు ఇంకా రుచి సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకుంటే స్వీట్ సరిపోయిందంటే మనం ఇప్పుడు ఉండలు చుట్టేసుకోవాలి. మరైతే ఇంట్లోనే నేను నెయ్యి బాగా మరగబెట్టుకున్నానండి. ఎందుకంటే మీకు తెలుసు కదా, నేను ఆవు నెయ్యే వాడతాను, అది కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటాను. స్వచ్ఛమైన నెయ్యి చక్కగా మరగబెట్టి సున్నుండలు చేస్తున్నాను చూడండి. మనం ఒకేసారి అంతా కలిపేసుకుంటే ఎక్కువ నెయ్యి పడుతుంది, ఉండలు సరిగ్గా రావన్నమాట. చక్కగా కొంచెం కొంచెం మనం పక్కకి లాక్కుంటూ కాస్త నెయ్యి వేస్తూ ఉండలు చుట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మరి చక్కగా ఉండలైతే చేసేస్తున్నానండి, కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ. మరి ఇలా ఉండలు చుడుతుంటే వస్తుందండి స్మెల్లు, అబ్బాబ్బబ్బా, ఆ వాసనకి కడుపు నిండిపోతుంది. సున్నుండలు పిచ్చున్నోళ్ళైతే ఈజీగా ఒక 2-3 అప్పటికప్పుడే తినేస్తారు. నేనైతే అసలు చేసేంత వరకు టేస్ట్ అయితే చూడండి. ఇంట్లో పిల్లలో, మా వారో, మా అత్తగారో ఎవరుంటే వాళ్ళకి ఇస్తాను తినమని. వాళ్ళు బాగుంది అంటే ఓకే, మొత్తం అన్నీ చుట్టేస్తాను. మరి చూస్తున్నారు కదా, సున్నుండలు ఉండలు చేసుకోవడం కూడా ఎలాగో చూపిస్తున్నాను. చాలా సులువండి. కాకపోతే పాత రోజుల పద్ధతిలో చేయడం వల్ల కొంచెం నాకు కష్టంగా అనిపించింది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో సున్నుండ, ఇంత నీట్గా సాఫ్ట్గా చూడటానికి చాలా బాగుంది కదా. చూడగానే మీకు కూడా నోరూరుతుందా, తినాలనిపిస్తుందా? చూసారా, మీకు కూడా నోరూరుతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, సేమ్ నేను చూపించిన విధంగా చక్కగా మీరు కూడా మినువులు తెచ్చుకొని, బెల్లం తెచ్చుకొని, నెయ్యి తెచ్చుకొని, సున్నుండలు చేసుకొని ఇదే విధంగా చేసుకొని చక్కగా టేస్ట్ ఎలాగుందో కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే మీలో ఎంతమందికి సున్నుండలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి మా సున్నుండలు చూసారు కదా, ఇవి బెల్లపు సున్నుండలు. పంచదార సున్నుండలు కూడా ఇలాగే చేసుకుంటారండి, బెల్లం ప్లేస్లో పంచదార వేసుకుంటారు. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి.